కోతులు మనుషులు చేసినట్టే చేస్తాయి, అచ్చం మనుషుల్లాగా చేస్తావు. వచ్చి అద్దం తీసుకెళ్తుంది, మళ్ళీ చూసారండి అద్దంలో కూడా చూసుకుంటుంది. ఇదిగోండి ఇదిగోండి మీకు చూపిస్తా నేను. ఇదిగోండి
दो जामा डालती
అగో అద్దం తీసుకొని వచ్చి అది ఎట్లా అద్దంలో వన్నెలబోతుందో మీరే చూడండి. అగ్గో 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 అగ్గో
आने क्या नहीं
చూడండి, అది అద్దంలో చూసుకుంటుంది. అగోండి చూసారా అద్దంలో ఎంత ఇంట్రెస్ట్గా చూసుకుంటుందో. అమ్మో దీనికి కోపం వచ్చిందండి. ఇగోండి జాంకాయలు కోసి ఎట్లా కింద పడేస్తుందో చూడండి. కోతులు కూడా అచ్చం మనుషుల్లాగే చేస్తాయి.
मेरा पिंजरा का पकड़ती हो पूरा दुगु दुगु करती पप्पू झाड़
ఇగోండి కోతి కాకరకాయ తింటుందండి, కోతి పిల్ల.
पप्पू झाड़ का दुगु करती ये लकड़ी हिला जाते पिंजरा तोड़ को डालती हुआ झूला
ఇగో పప్పస్కా చెట్టుని ఏం చేయకండి,
झुलाती है टूट जाता है।
ఇక బండి ఇక బండి, తిన్న కాడికి చాలు కానీ ఇంకా బోండి.
देखो मस्त झुलाती है पप्पू झाड़।
ఇగో చూడండి చిన్న కోతి పిల్ల ఎంత అల్లరి చేస్తుందో, కోపం వస్తుంది దానికి, దాని గురించి నేను చెప్తున్నానని. అగ్గోండి ఉరుక్కొచ్చి చూస్తుంది నన్ను. ఫోటోషూట్ చేస్తాను నీకు, ఫోటోషూట్. అమ్మ ఇగో ఇక్కడ కూర్చుంది, అలసిపోయింది వాటిని ఎలగొట్టి ఎలగొట్టి. అవి కాకరకాయలు, పప్పసకాయ చెట్లు, జామ చెట్లు మొత్తం ఆగమాగం చేస్తున్నాయి.
देखो कैसे झुलाता है, देखो तो कैसा मस्त झुलाते पप्पू झाड़ को डबल को
చెట్లన్నీ బాగా ఆగమాగం చేస్తున్నాయి ఫ్రెండ్స్.
छोड़ दे उसको वो लकड़ी
చూడండి నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్న పప్పస్ చెట్టు జా మొత్తం ఆగమాగం చేస్తుంది. అవి కాయలు తినవు కానీ మొత్తము కోసి పడేస్తూ ఉంటాయి. దీంట్లో ఒక చిన్న కోతి పిల్ల మా మా ఇంట్లో ఉన్న గోడకు ఒక అద్దం ఉంటే అద్దం ఎత్తుకొచ్చుకొని చాలాసేపు చూసి చూసి ఏటో పారిపోయిందండి అద్దంతో పాటు. దానికి అద్దం అంటే అంత ఇష్టం మరి.
गायब
మేము వీటిని మనం పెంచుకుంటున్నామండి వీటిని. ఆ చెట్లు తిన్నకాడికి తింటాయి, జామకాయలు, పప్పసకాయలు, పువ్వులు కూడా తింటాయి. ఇవి తిని బాగా అల్లరి చేసి చెట్లన్నీ ఇరగ్గొట్టి వాటికి నచ్చినంతసేపు ఉండి ఉండి వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా మా ఫ్రెండ్సే ఇవి. కాకపోతే జామకాయలు తిన్నందుకు, పప్పసకాయలు తిన్నందుకు, కాయలు తిన్నందుకు కూడా మాకేం మేము బాధపడం, కానీ మొక్కలు విపరీతంగా ఇట్లా ఇరగ్గొడతాయండి. ఇట్లా ఇరగ్గొడుతుంటే కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెం ఏంటి చాలా బాధ అనిపిస్తుంది.
నేను వాటి దగ్గరకు వచ్చి వీడియో తీస్తున్నా, ఎందుకంటే మాకు అట్లా అలవాటు అయిపోయింది కోతులు. మమ్మీ బాధపడుకుంటూ అట్లనే చూస్తూ ఉంది ఏం చేయలేక. వీటిని కాయలు అయితే ఏం చేయలేదు, కానీ ఇంకొక పప్పస్కాయ చెట్టు ఉంది కదా, దాన్ని మాత్రం ఇష్టం వచ్చినట్లు చికా చికాకు చేసి చెట్టు ఎక్కి దుంపి కొమ్మలన్నీ వంచేసి. ఇది చూడండి, ఈ మందార చెట్టుని కూడా ఎట్లా బీభత్సం చేసిందో చూడండి. ఇప్పటిదాకా ఎంత అందంగా ఉందో. అగో ఉరుకుతుంది చిన్న కోతి పిల్ల, అగోండి ఎట్లా చేస్తుందో చూడండి, ఉరుకుతుంది ఉరుకుతుంది, అన్నీ అన్నీ వెళ్ళిపోయినాయి. అగో ఇంకొకటి మా వావిలి మొక్క మొత్తం చికా చికా చేస్తుంది. ఇది ఈ చిన్న కోతి పిల్ల కాకుండా ఇంకా కోతి పిల్లలు వేరే ఉన్నాయి. అది ఒకటి అద్దం తీసుకొని ఉరికింది కదా, ఇక్కడ చూసుకొని చూసుకొని దానికి డిస్టర్బెన్స్ అయిపోతుంటే అద్దం తీసుకొని వెళ్ళిపోయింది ఎక్కడికో. చూడండి మా ఏరియాలో చాలా కోతులు ఎక్కువ అండి అసలు. చూడండి ఇక్కడ కూడా మందార మొక్కను మొత్తం బీభత్సంగా పాడు చేసేసినాయి. అగోండి మరి గిన్నె మా అక్క వాళ్ళదే, ఇంట్లోంచి తీసుకొచ్చి బయట పడేసింది. అద్దం మాత్రం ఆ చిన్న కోతి పిల్ల ఎత్తుకొని వెళ్ళిపోయింది. చూసుకుంది చూసుకుంది చూసుకొని చూసుకొని దానికి ఇంకా అసలు మనసు తీరలేదు. ఇక అద్దం నాతో పాటు ఉంచుకుంటా అని కింద పడేసిన అద్దం మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయింది. చూడండి ఎట్లా అరుస్తున్నాయో, చూడండి మొక్కలన్నీ ఎట్లా పాడు చేసాయో. ఇప్పుడు మా మమ్మీ కాకరకాయలు చూడండి ఎట్లా కోసి పడేసాయో. చూడండి కాకరకాయలు. ఏది మమ్మీ జామకాయ ఇదేనా? ఇదిగోండి జామకాయలు. అవి కొట్టుకుంటున్నాయి బాగా.
हाँ, ऊपर आते, ऊपर आते आप।
అద్దం తీసుకొని వెళ్ళిపోయింది కదా ఒక కోతి పిల్ల, చిన్నది బుజ్జి కోతి పిల్ల. ఇదిగోండి వామిలాకులు కూడా అట్లా అన్ని కోసి పడేసి.
ऊपर आते सब निकालते रहे, वो लड़ाई करते ऊपर आते।
నేను వెళ్ళిపోయా అనుకొని చూసుకుంటూ ఉన్నా. ఇంకా ఇంట్లో అటువైపు రూమ్లు ఉన్నాయి కదా, దాంట్లో ఏమన్నా దూరినాయేమో అనేసి తలుపేసి వద్దామని అటు వెళ్తే అవి అవతల బిల్డింగ్ మీద కొట్టుకుంటున్నాయండి.
ఛై!
ఇక ఇటు వస్తాయేమో అని భయపడ్డా నేను.
ఛై!
అది ఒక కోతి పిల్ల అద్దం ఎత్తుకెళ్ళిపోయి బాగా మంచిగా చూసుకుంటుంది. ఆ అద్దం గురించి మిగతా కోతి పిల్లలన్నీ కొట్టుకుంటున్నాయి.
అద్దం మీదేనా? ఇగో ఇక్కడ తీసుకొచ్చి సందులో ఆడుకుంటున్నాయి దాంతో.
ఆడుకోవడం కాదు, చూసుకుంటుంది మంచిగా. అసలు మనుషులు చేసినట్టు చేసింది అప్పుడు. దాన్ని వీడియో కూడా తీసిన నేను.
మనిషి ఆ జాతి నుంచి వచ్చాం కదా మనం అందరం, అందుకే అది మనిషిలాగే చేస్తుంది. అక్కడే పక్కన అటు పక్క పడేసినట్టున్నాయి, నేను కొట్టా వదిలేసినాయేమో, అవి ఆడుకుంటున్నాయి దాన్ని తీసుకొని. మనుషులానే.